Good evening friends, jaggu TALKS స్వాగతం. ఇండియా పాకిస్తాన్ మధ్య ఎప్పుడైతే ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయో ఇండియా మూవ్మెంట్స్ని మొత్తం వరల్డ్ అంతా గమనిస్తుందండి. అంటే ఇండియా నాయకత్వం ఫర్దర్ స్టెప్స్ ఏం తీసుకుంటుంది అన్నది వరల్డ్ మొత్తం గమనిస్తుంది. అట్ the same time మన దేశ ప్రజలు కూడా చాలా ఆసక్తిగా అబ్జర్వ్ చేస్తున్నారు. అయితే మనం జాగ్రత్త చూసినట్లయితే modi ప్రభుత్వం చాలా స్ట్రాటజిక్గా ముందుకు వెళ్తున్నట్టు తెలుస్తుంది. ఫస్ట్ బేసికల్గా సింధు జలాల ఒప్పందాన్ని రద్దు చేశారు. అట్ the same time పాకిస్తాన్కి వెళ్తున్న వాటర్ని కట్ చేశారు. ఇది ఫస్ట్ స్టెప్. సెకండ్ స్టెప్ ఏం చేశారంటే ట్రేడ్ని ఆఫ్ చేశారు. అంటే ఏంటి, పాకిస్తాన్ నా షిప్లు ఏవి కూడా, అంటే పాకిస్తాన్ జెండాతో ఉన్న షిప్లు ఏవి కూడా ఇండియన్ పోర్ట్స్లో అడుగు పెట్టకూడదు. దానివల్ల వాళ్ళకి ట్రేడ్లో కొన్ని వేల కోట్లు లాస్ అయ్యే అవకాశం ఉంది. At the same time India గగనతలాలు కూడా గగనతలాలు కూడా మూసివేశారు. అంటే ఇండియా పాకిస్తాన్ విమానాలు ఏవి కూడా ఇండియా నుంచి వెళ్లకుండా ఆఫ్ చేశారు. ఇవి స్ట్రాటజిక్గా ఇండియన్ గవర్నమెంట్ తీసుకున్న స్టెప్స్. ఈ స్టెప్స్ తీసుకుంటూనే ఇంటర్నల్గా అన్ని army chief, navy chief, air force చీఫ్తో discuss చేస్తూ మినిస్ట్రీ ఆఫ్ హోమ్ అఫేర్స్ను కూడా కన్సిడర్ చేస్తూ చాలా స్ట్రాటజిక్ డిస్కషన్స్ జరిగాయండి. ఈ క్రమంలోనే మీకు సెంట్రల్ ఆర్మ్డ్ పోలీస్ ఫోర్స్లో లీవులు అన్నీ రద్దు చేశారు. అంటే ఎవరికి కూడా లీవ్ ఇవ్వద్దని చెప్పారు. రీసెంట్గా ఏంటంటే ఆర్మ్డ్ ఫోర్స్లో కూడా లీవులు రద్దు చేసినట్టు తెలుస్తుంది. ఇప్పుడు రీసెంట్గా మరో కొత్త స్టెప్ ఏం తీసుకుందంటే మినిస్ట్రీ ఆఫ్ హోమ్ అఫేర్స్ రేపు మే సెవెంత్న అన్ని స్టేట్స్లో కూడా ఎయిర్ సైరన్ మోగించాలి, ప్లస్ ఎయిర్ అటాక్స్ జరిగితే ఎలా తప్పించుకోవాలని దాని మీద మాక్ డ్రిల్స్ నిర్వహించాలని చెప్పి ఒక ఆదేశాలు ఈరోజు ఈవినింగ్ జారీ చేయడం జరిగింది. దీన్ని బట్టి మనకి ఏమర్థం అవుతుందంటే ఇండియా ఈసారి చాలా గట్టి పట్టుదలతో ఉన్నట్టు మనకు తెలుస్తుందండి. అంటే పూర్వంలో కాకుండా ఈసారి గట్టిగా పాకిస్తాన్ బుద్ధి చెప్పాలి అన్నది ఒక గట్టి నిర్ణయాన్ని భారత ప్రభుత్వం తీసుకున్నట్టు మనకు అనిపిస్తుంది. అయితే ఫర్దర్గా ఏమయ్యే అవకాశం ఉందని మనం అనాలిసిస్ చేసినట్లయితే ఎయిర్ ఫోర్స్ దాడులు జరిగే అవకాశం ఉంది పాకిస్తాన్ మీద. అది కూడా లిమిటెడ్ పోర్షన్స్లో ఎయిర్ ఫోర్స్ దాడులు జరిగే అవకాశం ఉంది. దానికి రిటార్డేషన్గా పాకిస్తాన్ ఆర్మీ కానీ నేవీ కానీ వాళ్ళు కొంచెం ముందుకు వచ్చినట్లయితే మన ఆర్మీ నేవీ కూడా వాళ్ళతో యుద్ధానికి తలపడే అవకాశం ఉంది. కాకపోతే ఇనీషియల్గా ఎయిర్ అటాక్స్తో మనం వార్ని స్టార్ట్ చేసే అవకాశం ఉంది. వాళ్ళ ఎయిర్ అటాక్స్ తోటే పాకిస్తాన్ ఆగిపోతే ఇండియా కూడా ఓన్లీ కొన్ని ఇంపార్టెంట్ లొకేషన్స్లో ఎయిర్ అటాక్స్ చేసి తర్వాత ఫర్దర్గా పాకిస్తాన్ రెస్పాన్స్ పెట్టి ముందుకెళ్ళే అవకాశం ఉంది. అలా కాకుండా వాళ్ళు కొంచెం ఏమైనా దుస్సాహసం చేస్తే దాన్ని అడ్డం పెట్టుకుని సరే ఇండియా చాలా గట్టిగా పాకిస్తాన్ బుద్ధి చెప్పే అవకాశం ఉందండి. ఈ విధంగా చూసుకుని చూసినట్లయితే ఈసారి ఇండియా ఇజ్రాయెల్ని ఆదర్శంగా తీసుకున్నట్టు తెలుస్తుంది. ఎప్పుడైతే హమాస్ దాడి చేసి ఇజ్రాయెల్లో ఒక అమాయకులను ఎప్పుడైతే కాల్చి చంపారో హమాస్ టోటల్ లీడర్షిప్ అంతా కూడా మొత్తం కంప్లీట్గా అరెస్ట్ చేశారండి. అంటే ఇజ్రాయెల్ టాప్ లీడర్స్ని ఎవరిని కూడా బతకనివ్వలేదు హమాస్. అంటే అంత గట్టిగా వాళ్ళు స్ట్రాంగ్గా రిటార్ట్ అయ్యారనమాట. అదే ఆదర్శాన్ని ఇండియా కూడా తీసుకున్నట్టు కనిపిస్తుందండి. ఫర్దర్ ఏమవుతుందో చూద్దాం. Thank you thank you so much.